లేరు అని అనుకున్నానండి అని మేడం చెప్తున్నారు. సో మేమేమి మేడంని అడిగామండి, మరి అనస్థీషియా మాకు చెప్పాలి కదా, సూపరింటెండెంట్ గారికి చెప్పాలి.
మేడం, మీరు ఆ పేషెంట్ని సోమవారం అడ్మిట్ అయిన పేషెంట్ని ఎన్నిసార్లు విజిట్ చేశారు?
నేను 2 టైమ్స్ చూసాను సార్. తర్వాత ఆ రోజు మార్నింగ్ 9కి నేను రాగానే ఒకసారి చూసుకున్నానండి వాళ్ళు వచ్చిన వెంటనే.
అంటే ఏ టైంలో చూశారు?
తర్వాత 12కి అట్లాగ ఒకసారి.
ఇంక తర్వాత అటెండ్ అవ్వాలా?
తర్వాత అంటే పీజీ గైనిక్ పీజీ డ్యూటీలో ఉన్నారు సార్. ఆవిడ డ్యూటీ నైట్ డ్యూటీలో ఉన్నారు. మేడంతో కాంటాక్ట్లో ఉన్నారు.
మీతో కాంటాక్ట్లో ఉన్నారా?
నేనే ఫోన్లు చేసుకున్నాను సార్. ఎవరైతే అడ్మిషన్లో ఉన్నారో వాళ్ళకి టైం టు టైం నేను స్టాఫ్తో కాంటాక్ట్ అవుతాను.
ఎవరు గైనిక్ పీజీలు ఉన్నారా ఇప్పుడు?
ఇంకా రాలేదు సార్.
మరి ఎట్లా ఇలా జరుగుతూ ఉంటే కష్టం కదమ్మా.
వచ్చిన ప్రతి కేసుకి మేము మోస్ట్లీ చేసేస్తాను సార్.
లేదు లేదు, వరుసగా 2 రోజులు జరిగినాయి.
వీళ్ళు సెకండ్ కేసు ఏంటంటే వాళ్ళకి వాళ్ళే వెళ్ళిపోయారు సార్. మేము వెళ్ళమని అయితే చెప్పలేదు.
వాళ్ళు ఎలా వెళ్ళిపోతారండి?
అంటే ఇక్కడ ఏం పట్టించుకోవట్లేదు అని చెప్పేసి.
అంతే అంతే, ఏదో ఒక ల్యాబ్స్ ఉంటేనే కదా వెళ్ళిపోతారు.
కాదు సార్, వాళ్ళకి ఇంకా డేట్ ఉంది సార్.
కంఫర్టబుల్గా ఉంటే ఎందుకు వెళ్ళిపోతారు మేడం?
అందుకని మేము మామూలుగా వాళ్ళకి ఇన్ఫెక్షన్ ఉందని సార్.
మరి ఎలా అయిపోయింది డెలివరీ?
మీకు తెలియదే ఉంది బయట.
కాదమ్మా, వాళ్ళు మొదటి రోజు వాళ్ళు అయితే మీరు ఒకసారి చూసారని చెప్పారు.
లేదు సార్, 2 సార్లు
డాక్టర్ గారు ఒకసారి చూసారని చెప్పారు, తర్వాత మీరు అంతకంటే సూపరింటెండెంట్ గారు ఒకసారి కనిపించారు అంతే.
నేను షిఫ్ట్ షిఫ్ట్కి స్టాఫ్ మారినప్పుడల్లా నేను ఫోన్ చేసి కనుక్కుంటానే ఉంటాను సార్. ఏదైనా ఇబ్బంది ఉంటే నేను వెంటనే వచ్చేస్తాను కూడా.
ఇబ్బంది ఇంకా అంతకన్నా ఇబ్బంది ఏంటంటే డెలివరీ అయిపోతూ హెడ్ సగం బయటకు వచ్చి
డెలివరీ అయితే అది హెడ్ రాలేదు సార్, అది తప్పండి. ఆల్రెడీ మేము ఫైండింగ్ PG already రాసుకున్నారు సార్.
ఎవరు who can judge? పీజీ రాసుకుంటారు, పీజీని సపోర్టింగ్గా రాసుకుంటారు తప్పించి మరి ఏం లేదు.
కాదు సార్, ఆ రోజు స్టాఫ్ కూడా డ్యూటీలో ఉన్నారు
అయితే ఒక పని చేద్దాం, ఒక ఎంక్వైరీ చేపిద్దాం. ఎంక్వైరీ చేస్తే everything will be come out.
Sir kindly conclude sir last.
No no no, ఆవిడ అంత స్ట్రాంగ్గా చెప్తా ఉంటే why don't you order for an
Varalakshmi no
madam.
enquiry?
అంటే స్టాఫ్ ఫైండింగ్స్ కూడా రాస్తారు sir.
Staff findings I don't want.
Varalakshmi,
What is happened is happened. I want that fact. That is enquiry for an order. Enquiry order చేసేద్దాం, అప్పుడు ఫ్యాక్ట్ బయటకు వస్తాయి.
డే అండ్ నైట్ నేను ఒక్కదాన్నే ఉన్నాను సార్ ఇక్కడ. నాకు
అవును, మీ ల్యాబ్ మీకు ఇబ్బందులు ఏంటో చెప్పండి, అంతేగాని don't try to support. మీ పీజీని సపోర్ట్ చేసుకుని మాట్లాడకండి.
మీరు మార్నింగ్ వచ్చారు, మీరు పేషెంట్ని ఒకసారే చూసారంటున్నారు.
సపోర్ట్ అని కాదు,
ఆ టైం అంతా మీరు ఏం చేశారు? ఓపీలో ఉన్నారమ్మా?
ఓపీలో ఓపీ ఆ రోజు ఎక్కువగా ఉంటాను సార్.
ఓపీలోంచి మీరు రెగ్యులర్గా మధ్య మధ్యలో వెళ్ళి చూస్తూ ఉన్నారా లేబర్ రూమ్కి వెళ్ళారా?
నేను మధ్యలో ఒకసారి వెళ్ళాను సార్.
వెళ్ళలేదు వెళ్ళలేదు మేడం.
పీజీ మేడం రెగ్యులర్‌గా వెళ్తారు.
వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే మేడం మరలా వెళ్ళలేదు.
వెళ్ళండమ్మా, వెళ్ళాలండి. మధ్యలో మీరే వెళ్ళి చూసుకోవాలండి. PG was not fully professional కదా.
కాదండి, ఒక డెలివరీ హెడ్ బయటకు, వాళ్ళు నిన్న చెప్పింది హెడ్ బయటకు వచ్చింది, హాఫ్ బయటకు వచ్చిన తర్వాత అంబులెన్స్కి ఫోన్ చేసుకోండి, షిఫ్ట్ చేసుకోండి, ఇక్కడ కాదు అంటే మేడంకు ఫోన్ చేయమని అడిగారంట వాళ్ళు. అడిగితే మేడంకు ఫోన్ చేసి ఇదే చెప్తారు, ఎనస్థీషియా లేదు, మీరు బయటకు షిఫ్ట్ చేసుకోండి అన్నారు. అప్పుడు వాళ్ళే అంబులెన్స్కి ఫోన్ చేసుకున్నారు. అంబులెన్స్ బెక్కువల్లో ఉందన్నారు. వాళ్ళు ఎవరో వాళ్ళ బంధువుకు సంబంధించిన కార్ తెచ్చారు. వాళ్ళు ఆ కారులో షిఫ్ట్ చేసుకుని వాళ్ళు అంతమంది మాట్లాడుతూ ఉన్నారు, మేము ఒళ్ళంతా బ్లడ్ అయ్యింది, ఇదయింది, అదయింది, అక్కడికి ముందు వాళ్ళు వెళ్ళి సీడీఆర్కి తీసుకొస్తున్నాం, మీరు ఏదో చెయ్యండి అని వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుని తీసుకురండి, తీసుకొచ్చిన తర్వాత సిచ్యువేషన్ చూసిన తర్వాత చేస్తాం.
మేము కూడా కొంచెం మా ఎఫిషియన్సీ ఇంకా పెంచుకుంటాం సార్. అంటే we are also human being sir. అంటే కొంచెం మాకు ఇంకా కొంచెం ఛాన్స్ ఇస్తే ఇంకా బాగా ఇంప్రూవ్ చేస్తాం సార్.
ఉంటుందండి, ఉంటుంది. కాకపోతే ఇప్పుడు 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 అక్కడ చంద్రశేఖర్ గారు డాక్టర్ గారి దగ్గరది ఏదో రాధాకృష్ణారెడ్డి గారు కంప్లైంట్ చెప్పారు, that can be rectified. ఇది whereas this is a different case.
Sir ఒక విషయం సార్, ఇప్పుడు నార్మల్ డెలివరీస్ పెంచమని మన గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి.
Government కాదండి, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ గైడ్ లైన్స్ అది.
హ్మ్.
ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉంది.
అందుకని మేము అందుకని మేము టాబ్లెట్స్ పెట్టి నార్మల్ అవ్వడానికి ట్రై చేస్తున్నాం సార్. ఒక్కొక్క కేసు ఇలాగ ఒక్కొక్కసారి నైట్‌లో ఎమర్జెన్సీ అయితే గనుక ఈ ప్రాబ్లమ్ అవుతుంది.
ఇప్పుడు నైట్లో మీకు ఎనస్థిస్ట్ అవైలబిలిటీ లేదు, you know that. అట్లాంటప్పుడు ఈవినింగ్ లోపే మీరు రెఫరల్ పెట్టుకోవడం కానీ, లేకపోతే వాళ్ళని కన్విన్స్ చేయడం కానీ, లేకపోతే మీ వల్ల కన్విన్స్ కాకపోతే సూపరింటెండెంట్ గారిని పెట్టి కన్విన్స్ చేయడం కానీ పేషెంట్ని ఏదో ఒకటి చేయాలి కదా. వాళ్ళు చెప్పిన ప్రకారం మీరు మార్నింగ్ ఒకసారి తప్పించి మరలా కనిపించలేదన్నారు.
మధ్యాహ్నం కూడా ఇచ్చాను సార్. నేను లేబర్ రూమ్‌కెళ్ళే వెళ్తాను జనరల్‌గా.
ఇప్పుడు మీరు పీజీ చెప్పిన దానికి మీరు చెప్పిన దానికి డిఫరెన్స్ ఉంటుంది కదా, మీరు కన్విన్స్ చేసిన దానికి వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ ఉంటుంది కదా.
అవును.
మీరు అది ఎందుకు ట్రై చేయలేదు?
చెయ్యి ఎలా ఉంచుకుంటాం?
Clear cut indication అది, clear cut labs.
చివరిగా వాళ్ళ వాదన ఏంటంటే, నేను రాత్రి 1:30 చివరి టైంలో తట్టుకోలేక కాబట్టి ఆపరేషన్ చేశాను అని చెప్పి అంటే వరలక్ష్మి గారే చూస్తారు తప్ప మత్తు డాక్టర్ గారు లేరని చెప్పి వాళ్ళ వాదన.
అదే అదే ఎంతసేపు జరిగింది, అదే అండి. కూర్చోండి మీరు.
మేడం, మీరు ఇండికేషన్ మీద మేడం కలెక్టర్ గారితో సార్ మాట్లాడి మీరు ఎంక్వైరీ చేద్దరు కానీ ఫర్దర్గా ఏమి రాకుండా మేము అసలు మేము ప్రతి point to point, case to case observe చేస్తాం.
సార్ అలాగే.
మేడం సిఎస్ ఆర్ఎంఓ మేడం ఉన్నారు.
ఇంకొకసారి ఇలా జరగకుండా చూస్తాం సార్.
అండ్ మేడం ఇమీడియట్గా గైనిక్ కేసెస్ అట్లా రెఫరల్ ఏమైనా ఉంటే
Sorry sir.
ఇన్ఫార్మ్ చేస్తాను.
మేడంకో నాకు చెప్తే ఇన్ఫార్మ్ చేశారనుకోండి. అలాగే మనం వీలైతే బయట గైనకాలజిస్ట్ ఎవరితోనే ఎంఓయూ తీసుకునండి,
నర్సెస్‌ని కూడా అవైలబుల్‌గా ఉంచుతాం.
నేను హాస్పిటల్లో ఉన్నాము, ఒకసారి అడుగుదాము మనకి వెళ్ళిపోయి.
అర్ధరాత్రి కూడా వచ్చేలాగా సార్ మేడం దగ్గర పర్మిషన్ తీసుకుని అలా చేద్దాం.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఏదైనా గైనకాలజిస్ట్ని డెప్యుటేషన్ వేస్తారా?
ఎస్.
ఎవరు చేశారు.
వేసాను.
అంతే సార్.
మరి ఎలా అండి ఇక్కడ నుంచి చేసేస్తే మీరు?
మేము ఇమీడియట్గా క్యాన్సిల్ చేసి ఇక్కడికి తీసుకొచ్చేస్తాం సార్. అంటే ఎప్పుడు 20 to 25 deliveries జరుగుతున్నాయండి, తక్కువ ఉన్నాయండి. వేరే
మీరు చెప్తున్నారు, వాళ్ళ వెర్షన్ వాళ్ళు చెప్తున్నారు. కలెక్టర్ గారినో మినిస్టర్ గారినో అడిగి ఒక ఎంక్వైరీ ఆర్డర్ చేయిస్తా. ఎంక్వైరీలో ఎవ్రీథింగ్ will come out. ఇది ఎట్లా రాదు ఫ్యాక్ట్.
సార్ అక్కడికి వెళ్తేకైతే బిడ్డ అయితే తల అయితే సగం బయట ఉందండి హాస్పిటల్లోనే. తీసుకెళ్ళినట్టు ఎత్తుకు తీసుకెళ్ళినట్టు దాసు మీకు చెప్పినోడే. ఇలాగైతే మొత్తం ఎంత బ్లడ్ అండి. ఇంకో మోని రాగి అయిందండి బిడ్డ, మలం కూడా లోపలికి వెళ్ళిపోయిందండి. అక్కడ మత్తు డాక్టర్ గారు జగన్మోహన్ రెడ్డి చాలా ఎక్కువసేపు చేశారు. తర్వాత మళ్ళీ సాగర్ హాస్పిటల్ బ్యాలెన్స్ చేశారండి. అండ్ తప్పు అయితే 100కి 100% జరిగిందండి ఇక్కడ డాక్టర్, నేను సందేహం అయితే లేదండి. ఇంకోటి అండి, జనరల్ ట్రీట్మెంట్ కూడా కొంచెం ఇబ్బందులు జరుగుతాయండి.
మేడం అంటే
ఇలా చెప్పు, ఇటు వచ్చేయండి.
యాక్చువల్గా మనకున్న మిగతా అన్ని ట్రైన్ చేసుకొని ఎంబీబీఎస్ డాక్టర్స్ ఏదైతే బ్యాడ్గా ఉన్నాయో అవి నాకు పంపిస్తారు. అవి మోర్ దాన్ 50 కేసెస్ నేను ఓపీ చూస్తున్నాను సార్. ప్రతిరోజు నేను చూసే కేసు, నేను నో చెప్పేది లేదు. పేషెంట్ చివరి పేషెంట్ వరకు చూసే మేము వెళ్తున్నాం.
అదే అదే
ప్రతి ఒక్కరికి ఇన్వెస్టిగేషన్ 90% ఇన్వెస్టిగేషన్ పంపిస్తాం.
దాన్ని దీన్ని క్లబ్ చేయొద్దు.
లేదు సార్.
దీని ఈ స్పెసిఫిక్ ఇష్యూస్ మీద ఏం జరిగింది అనేది I want a detailed enquiry.
నేను రిపోర్ట్ ఇస్తాను.
మీరు ఇవ్వడం కాదండి, అదర్ దాన్ you ఒకటి ఆర్డర్ చేద్దాం కలెక్టర్ గారితో ఆర్డర్. ఎందుకంటే మీ టోటల్లీ డిఫరెంట్ వెర్షన్ వినిపిస్తుంది ఇక్కడికి వచ్చిన తర్వాత. Total negligence is there. దాన్ని you are trying to make up. I don't want that situation. Routine complaints ఉంటే అవి సరి చేసుకుంటాం, అదేం ప్రాబ్లం లేదండి. ఇది వెరీ ప్యాథటిక్ సిచ్యుయేషన్. ఇక్కడ ఇబ్బందులు ఉంటే చెప్పండి, ఆ ఇబ్బందులు సార్ట్అవుట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం తప్పించి పేషెంట్స్ ఇలాంటి సిచ్యుయేషన్లోకి వెళ్ళిపోతే అది what indicates. మీరంటే జనరల్గా చాలా రెప్యుటేషన్ ఉంది.
సార్ అంత కండిషన్లో అయితే పంపించలేదు సార్. ఓన్లీ ఫీటల్ డిస్ట్రెస్ వచ్చిందని రిఫర్ చేశాము.
మీరు ఫిజికల్గా లేరు madam. You are not suppose to.
కానీ నేను ఎవ్రీ టైం నైట్లో కూడా ఫోన్ కాంటాక్ట్లోనే ఉంటానండి. కేసు అయితే వదిలేయండి సార్.
ఇవన్నీ చూసిన తర్వాత నేను మొన్న ప్రైవేట్ హాస్పిటల్ అది very clear cut. Yeah DCH మేమందరం కూర్చున్న హాస్పిటల్లోనే నేను ఒక ఎంక్వైరీ ఆర్డర్ చేద్దాం. ఎంక్వైరీ ఆర్డర్ చేస్తే, ఎందుకంటే అది very clear cut lapse what I observe, what I suspect here also.
Okay okay, thank you. Collector గారికి చెప్పారు, ఎంక్వైరీ ఆర్డర్ చేస్తున్నారు. ఇది కూడా ఈ లోపల మీరు ఫైండింగ్స్ అన్నీ చూడండి.
Department enquiry.
It should not be repeated. ఒకసారి రివ్యూ చేయండి సార్. రివ్యూ చేసి ఎలాగో కమిటీ వచ్చింది. మీ వల్ల కన్విన్స్ కాకపోతే సూపరింటెండెంట్ గారిని పెట్టి కన్విన్స్ చేయడం కానీ పేషెంట్ని ఏదో ఒకటి చేయాలి కదా. వాళ్ళు చెప్పిన ప్రకారం మీరు మార్నింగ్ ఒకసారి తప్పించి మరలా కనిపించలేదన్నారు.
మధ్యాహ్నం కూడా ఇచ్చాను సార్ నేను లేబర్ రూమ్కి వెళ్ళాను అంటున్నారు జనరల్గా.
ఇప్పుడు మీరు పీజీ చెప్పిన దానికి మీరు చెప్పిన దానికి డిఫరెన్స్ ఉంటుంది కదా. మీరు కన్విన్స్ చేసిన దానికి వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ ఉంటుంది కదా. మీరు అది ఎందుకు ట్రై చేయలేదు? Clear cut indication ఇది, క్లియర్ కట్ ల్యాబ్స్.
చివరిగా వాళ్ళ వాదన ఏంటంటే రాత్రి 1:30 చివరి టైంలో తట్టుకోలేం కాబట్టి ఆపరేషన్ చేశాను అని చెప్పి అంటే వరలక్ష్మి గారు అయితే వస్తారు తప్ప మధ్య డాక్టర్ గారు లేరని చెప్పి వాళ్ళ వాదన.
అదే అదే జరిగింది. అదే కూర్చోండి. 2 రోజుల క్రితం అనపర్తి ఏరియా ఆసుపత్రిలో వరుసగా 2 సంఘటనలు జరగటం జరిగింది. సోమవారం, మంగళవారం ఇద్దరు గర్భిణులు డెలివరీ కోసం ఇక్కడికి రావడం, సోమవారం ఉదయం ఒక గర్భిణి అడ్మిట్ కావడం, ఆవిడ మరలా రాత్రి అర్ధరాత్రి 2 గంటలకి వేరే ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళి డెలివరీ చేయించుకునే పరిస్థితి ఏర్పడింది ఇక్కడ. అదేవిధంగా మంగళవారం కూడా సేమ్ సిచ్యుయేషను. మంగళవారం రాత్రి కూడా ఒక గర్భిణి బయటికి హాస్పిటల్కి వెళ్ళి డెలివరీ చేసుకునే పరిస్థితి ఏర్పడింది. మరి రెండూ కూడా అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో వారు బయటికి వెళ్ళినట్టుగా పేషెంట్స్ కానీ వారి అటెండెంట్స్ కానీ చెప్పిన మాటల ప్రకారంగా అర్థమైంది. విషయం నాకు నిన్న రాత్రి తెలిసిన తర్వాత ఎక్కడైతే వారు డెలివరీ చేసుకున్నారో సిడిఆర్ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళిద్దరితో మాట్లాడడం, వారి అటెండెంట్స్తో మాట్లాడడం, వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడడం, అదేవిధంగా సూపరింటెండెంట్ గారిని, గురుడి గారిని కూడా ఆ టైంకి అక్కడికి పిలవడం, అందరి సమక్షంలో అక్కడ మాట్లాడినప్పుడు వారు చాలా ఇబ్బందికరమైన పరిణామాలు ఇక్కడ ఎదుర్కొంటున్నట్టుగా, వారు అత్యంత విషాదకరంగా ఇక్కడ నుంచి వెళ్ళినట్టుగా చాలా హృదయ విదారకమైన సంఘటనగా వారు చెప్పడం జరిగింది.
మరి ఇటువంటి సంఘటనలు జరగడం వల్ల ప్రభుత్వ ఆసుపత్రులు ఇటీవల కాలంలో క్రమంగా ఇక్కడ రోగుల సంఖ్య పెరగడం, వైద్యులు కూడా మంచిగా వైద్య సేవలు అందిస్తున్నారనే భావన ప్రజల్లో కలిగిన నేపథ్యంలో ఇటువంటి సంఘటనలు జరగడం వల్ల ప్రభుత్వ ఆసుపత్రి యొక్క విశ్వసనీయత దెబ్బతినే పరిస్థితి ఉంది. అది కాకపోయినా ఆ రెండు సంఘటనల్ని చూసినప్పుడు తల్లికి బిడ్డకి ఇద్దరికీ ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఇక్కడి నుంచి షిఫ్ట్ చేశారనేది అభియోగం వస్తూ ఉంది. దానిపైన సూపరింటెండెంట్ గారితో మాట్లాడి, డిసిహెచ్ఎస్ గారితో ఫోన్లో మాట్లాడి ఇమీడియట్గా ఉదయం ఏం జరిగిందో వివరం తెలుసుకోవడం కోసం ఒక సమావేశం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సమావేశంలో గైనకాలజిస్ట్ గారు వారి వాదన వారు వినిపించడం జరిగింది, వారి వివరణ వారు ఇవ్వడం జరిగింది. రెండు వివరణలు పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. ఇక్కడ ఆసుపత్రి వర్గాలు చెప్పే వివరణ భిన్నంగా ఉంది, అటు రోగులు కానీ రోగుల బంధువులు కానీ అటెండెంట్స్ కానీ చెప్పే వాదన భిన్నంగా ఉంది. అందుకోసం ఇది వాస్తవంగా ఏం జరిగింది అనేది తెలియాలి. వాస్తవంగా ఏం జరిగింది అనేది తెలియకపోతే భవిష్యత్తులో కూడా ఇటువంటి సంఘటనలు పునరావృతం అయితే ఆసుపత్రి విశ్వసనీయత దెబ్బతింటుంది, ప్రభుత్వ విశ్వసనీయత దెబ్బతింటుంది. అది వాంఛనీయమైన విషయం కాదు. అందుకోసమే నేను ఇప్పటికే కలెక్టర్ గారితో మాట్లాడి డిసిహెచ్ఎస్ గారు వారు ఎంక్వైరీ చేస్తున్నారు, డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ వారు కండక్ట్ చేస్తారు. అదేవిధంగా నేను ఇప్పుడు కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా ఒక ఎంక్వైరీ ఆర్డర్ చేస్తున్నారు. ఇటీవల కాలంలోనే వేరే సంఘటన కూడా జరిగింది, దానిపైన డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ జరిగినప్పటికీ కూడా వేరే ఎంక్వైరీ ఆర్డర్ చేస్తే చాలా వాస్తవాలు బయటకు వచ్చాయనేది కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. అందువల్ల ఇమీడియట్గా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదు అనేది ప్రభుత్వం యొక్క అభిమతం. తప్పనిసరిగా నేను వైద్యులను కోరేది కూడా, ఇక్కడ మీకున్న సమస్యలు ఏముంటాయో నా దృష్టికి తీసుకురండి, ఆ సమస్యలను పరిష్కారం చేద్దాం. కొన్ని సమస్యల పరిష్కారం కాకపోవచ్చు, కానీ మీకున్న వనరులు, మీకు వస్తున్న రోగుల సంఖ్య ఏ విధంగా మ్యాచ్ చేసుకోవాలనే దానిపైన కూడా మనం అధ్యయనం చేయాలి. అధ్యయనం చేయకుండా నాకు పని ఒత్తిడి పెరిగింది, నేను చేయలేను అనే భావన వ్యక్తం చేయడం కూడా సరైన విధానం కాదు. ఎందుకంటే మిగిలిన వృత్తులు వేరు, వైద్య వృత్తి వేరు. వైద్య వృత్తి మీరు ఎంపిక చేసుకున్నప్పుడే ఈ ఒత్తిడికి మీరు ప్రిపేర్ అయ్యి ఒత్తిడి సెలెక్ట్ చేసుకుంటారు. ఇది ఒక పవిత్రమైన వృత్తి. డెఫినెట్గా 24 అవర్స్ అటెండ్ అవ్వాల్సిన వృత్తి. ఈ వృత్తిలో ఒత్తిడి అనే మాట మీరు పేషెంట్లకు ఒత్తిడి తగ్గించాలి తప్పించి పేషెంట్ల వల్ల మాకు ఒత్తిడి వచ్చిందనే విషయం మీరు చెప్పడం అనేది కూడా సమంజసం కాదు అనేది నా భావన. అందువల్ల ఇవాళ పేద రోగులు ఆ సమయంలో రాత్రి 2 గంటల ఆ సమయంలో వాళ్ళు అంబులెన్స్లు ఎత్తుక్కుని వేరే చోటకి షిఫ్ట్ అయ్యే పరిస్థితులు అత్యంత బాధాకరం, చాలా విషాదకరం. అటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదు. అందువల్ల ఇక్కడ ఉన్న పరిస్థితులన్నీ సరిచేయడానికి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. అవసరమైతే మంత్రి గారితో కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కారం చేసి, ఇప్పటికే డిసిహెచ్ఎస్ గారు చెప్పారు, గతంలో 25-30 డెలివరీస్ జరిగేది, ఈ మధ్యకాలంలో గత 2-3 నెలలుగా 70కి పెరిగిందని. ఇక్కడ నుంచి కూడా ఒకళ్ళిద్దరు గైనకాలజిస్ట్ని డెప్యుటేషన్ మీద వేరే చోటకు పంపించామన్నారు. ఇప్పుడు కూడా వారితో మాట్లాడడం జరిగింది. ఆ డెప్యుటేషన్స్ క్యాన్సిల్ చేసి గైనకాలజిస్ట్ని ఇక్కడ అందుబాటులో ఉంచండి అనేది. ఆ విధంగా వైద్య సేవలు మెరుగుపరచడానికి ఏ విధమైన చర్యలు తీసుకోవాలో అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం కఠినంగా వ్యవహరించడం కూడా జరుగుతుంది. పేదవారందరికీ భరోసా ఇవ్వడం జరుగుతుంది.